మహానుభావులైనటువంటి ఋషులు పురాణములను మనకిచ్చారు. పురాణము అంటే అది ఏదో జరిగిపోయిన కథ కాదు, చరిత్ర కాదు. చరిత్ర అయితే కేవలముగా ఒక వ్యక్తి ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, ఏం చేశాడు, ఎలా ఆయన జీవితము పరిసమాప్తమైపోయింది, అంతవరకు మాత్రమే అందిస్తుంది. మనందరం కూడా వివాహం చేసుకుని సంతానాన్ని పొందిన తరువాత పితృరుణం నుంచి విముక్తులమవుతాం. రెండవది దేవరుణం. దేవతలు మనని అనుగ్రహించి వర్షం కురిపిస్తున్నారు కాబట్టి భూమి మీద పాడి పంట ఏర్పడితే అవి మనం తిని సంతోషంగా జీవనం చేస్తున్నాం. వాటిని అనుభవించడానికి పూర్వం దేవతల యొక్క రుణం తీర్చుకోవడానికి యజ్ఞయాగాది క్రతువులు చెయ్యాలి. గృహదేవతల్ని పూజించి నివేదనలు సమర్పించాలి. భాగవతం దశమస్కంధంలో నందుడు కృష్ణుడితో మాట్లాడుతూ అంటాడు, మఖము చెయ్య వజ్రి మది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసవు వసుమతిపై పెరుగు, గసవు మీసి ధేను గణము బ్రతుకు అంటాడు. అదొక ధర్మచక్రం. మనం యజ్ఞయాగాది క్రతువులు చేసి హవిస్సులిస్తే దేవతలు సంతోషిస్తారు. దేవతలు సంతోషిస్తే వర్షం పడుతుంది. వర్షం పడితే పాడి పంట సమృద్ధిగా ఉంటాయి. అవి సమృద్ధిగా ఉంటే శం ద్విపదే శం చతుష్పదే, రెండు కాళ్ళున్న ప్రాణులు నాలుగు కాళ్ళున్న ప్రాణులు కూడా సుభిక్షంగా ఉంటాయి. అలా సుభిక్షంగా ఉన్నందుకు కృతజ్ఞతాపూర్వకంగా మళ్ళీ యజ్ఞయాగాది క్రతువులు చేసి దేవతల పట్ల మన కృతజ్ఞతని ఆవిష్కరిస్తాం. మళ్ళీ దేవతలు సంతోషించి వర్షం కురిపిస్తారు. ఆ ధర్మచక్రం అలా తిరుగుతూ ఉండాలి. కాబట్టి దేవతల పట్ల కృతజ్ఞతతో మనం యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించడం, ఇంట్లో గృహదేవతారాధన చేసి పూజాదులను నిర్వర్తించడం, కనీసంలో కనీసం పంచోపచారములైన ఇంట్లో సింహాసనానికి నిర్వర్తించడం చేస్తూ ఉండాలి. దాని చేత దేవతల యొక్క రుణం నుంచి విముక్తులమవుతాం. మూడవది ఋషి రుణం. ఋషి మనుష్యుడిగా పుట్టినప్పటికీ ప్రత్యేకమైనటువంటి వర్గముగా పరిగణింపబడతాడు. అందుకే ఋషులకు తర్పణ ఉంది. కృష్ణద్వైపాయనుడైనటువంటి వ్యాస భగవానుడితో మొదలుపెట్టి నేను ఋషులకు తర్పణ చేయుచున్నాను అని చెప్పి తర్పణ విడిచిపెడతారు. అటువంటి ఋషులు దార్శనికులు, సనాతన ధర్మానికి అంతటికీ కూడా వాళ్ళు పునాది. వాళ్ళు భగవంతుని చేత చెప్పబడినటువంటి విశేషములు ఏమున్నాయో ఆ మంత్రములను వారు ధ్యాన సమాధి యందు విని మంత్రములకు ద్రష్టలై వేదంలో అనేక భాగాల్ని అపౌరుషేయంగా మనకు అందించారు. అది ఒకరి చేత రచింపబడినది కాదు. శృతి అంటే చెవి ప్రధానంగా గురువు నుండి శిష్యుడు, శిష్యుడి నుండి శిష్యుడు, అలా పరంపరగా ఆ స్వర ప్రధానంగా గురువు దగ్గర వింటూ ప్రమాణమైనటువంటి వేదము కొనసాగుతూ వస్తోంది. మొట్టమొదటి ప్రమాణం ఏది అంటే వేదం. ఆ వేదములో ఉన్నటువంటి మంత్రములకు అన్నిటికీ కూడా ద్రష్టలెవరు అంటే అవి మొదట విని లోకమునందు ప్రవర్తింపచేసిన వాళ్ళెవరు అంటే ఋషులు.
రెండవవి స్మృతులు. స్మృతి గ్రంథములను కూడా ఋషులే ఇచ్చారు. వేదమంతా చదవలేని వాళ్ళు ఉంటారని మనకి ప్రధానంగా ఏవి జీవితంలో ఆయా శాఖల యందు పుట్టిన వాళ్ళు అన్వయం చేసుకుని అనుష్ఠాన పర్యంతంలోకి తెచ్చుకోవాలో వాటిని సంకలనం చేసి అందించారు. ఏదో పరాశరుడు అందిస్తే పరాశర స్మృతి అంటారు. అలా ఒక్కొక్క ఋషి సంకలనం చేసి స్మృతి గ్రంథములను ఇచ్చాడు. అందుకే కాళిదాస మహాకవి ఒక మాట అంటాడు, శృతిరివార్ధం శృతిరన్వగచ్చత్ అంటాడు. ఏదో ఆవు వెంట దూడ ఎలా వెళుతుందో అలా వేదంలో చెప్పబడిన విషయాన్ని స్మృతి గ్రంథములు చెప్తాయి. శృతి తర్వాత స్మృతి ప్రమాణము. నేను వేదం చదువుకోలేదు అన్నవాడు స్మృతి గ్రంథాన్ని చదువుకుని ప్రమాణంగా స్వీకరిస్తాడు. ఒకవేళ నేను అది కూడా చదువుకోలేదండి అంటే మహానుభావులైనటువంటి ఋషులు పురాణములను మనకిచ్చారు. పురాణము అంటే అది ఏదో జరిగిపోయిన కథ కాదు, చరిత్ర కాదు. చరిత్ర అయితే కేవలముగా ఒక వ్యక్తి ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎలా పెరిగాడు, ఏం చేశాడు, ఎలా ఆయన జీవితము పరిసమాప్తమైపోయింది, అంతవరకు మాత్రమే అందిస్తుంది. కృష్ణదేవరాయల వారు ఎక్కడ పుట్టారు, ఎవరికి పుట్టారు, ఎలా పెరిగారు, ఏం సాధించారు, చివరికి ఆయన శరీరాన్ని ఎలా విడిచిపెట్టాడు, అంతవరకే చెప్తుంది తప్ప కృష్ణదేవరాయల వారి యొక్క జీవుడు తర్వాత ఏమయ్యాడన్న దానితో చరిత్రకి సంబంధం ఉండదు. పురాణం అలా కాదు. వేదంలో చెప్పబడినటువంటి విషయాన్ని కాల్పనికమైనటువంటి సాహిత్యము ద్వారా కాకుండా యథార్థముగా జరిగినటువంటి విషయాన్ని మనకి వేద ప్రమాణాన్ని భూతద్దంలో పెట్టి చూపించి మనకి ఆ వేద ధర్మమునందు వేద ప్రామాణ్యమునందు అనురక్తి కల్పించి జీవితము పండడానికి కావలసినటువంటి మార్గాన్ని సువ్యవస్థితం చేస్తుంది. అందుకే సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాని చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం అని 5 లక్షణములతో పురాణము ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి పురాణములలో ఇతిహాసములు అని కూడా అంటారు. అంటే పురాణములలో ఉన్నటువంటి వ్యక్తులు పాత్రలు కారు. ఇది పాత్ర అన్నాను అనుకోండి, నేను కల్పించాను అని గుర్తు, నేను రచన చేశాను, అందులో ఒక పాత్రని సృజించాను. కానీ పురాణములలో ఉన్నటువంటివి పాత్రలు కాదు, వ్యక్తులు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, భారతం రచన చేసినటువంటి వ్యాసుడు భారతమునందు ఒక అంతర్భాగం, ఆయన కూడా అందులో ఒక వ్యక్తి, ధృతరాష్ట్రుడు ఒక వ్యక్తి, అర్జునుడు ఒక వ్యక్తి. అంటే వాళ్ళు యథార్థంగా ఉన్నారు, వాళ్ళు పరిపాలించారు, ధర్మాన్ని నమ్మారు.
ధర్మాన్ని పట్టుకున్నారు, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందారు, చిట్ట చివర జీవితాన్ని పండించుకున్నారు. అవి వింటే ఏమవుతుందంటే మనకి కూడా ధర్మమునందు అనురక్తి కలుగుతుంది. భాగవతంలో కూడా వ్యాస భగవానుడు అంతర్లీనంగా ఒక వ్యక్తి, శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి కూడా అంతర్లీనంగా ఒక వ్యక్తి. అంతేకాని వాల్మీకి చేత రచింపబడినటువంటి శ్రీరామాయణము కాల్పనికమైనటువంటిది కాదు, అందులో ఒక అక్షరం కూడా కల్పింపబడినది కాదు, యథార్థముగా జరిగిన కథ. భాగవతం అంతే, భారతం అంతే. అందుకే వాటికి ఇతిహాసములని పేరు. ఒక రోజు నడవాలి అంటే పగటిపూట సూర్యుడుంటాడు, రాత్రిపూట చంద్రుడుంటాడు. సూర్యవంశాన్నంతటినీ కూడా వర్ణించినటువంటి మహానుభావుడు వాల్మీకి మహర్షి, చంద్రవంశాన్నంతటినీ వర్ణించినటువంటి వాడు వ్యాస భగవానుడు. వాళ్ళిద్దరూ కూడా సనాతన ధర్మంలో ప్రమాణమైనటువంటి పౌరాణిక వాంగ్మయానికి అంతటికీ కూడా సూర్యచంద్రుల వంటి వారు. అందుకే మనం చెప్తున్న విషయం భారతానికి రామాయణానికి సంబంధించిందా సంబంధించింది కాదా అన్న విషయంతో సంబంధం లేకుండా వ్యాస వాల్మీకులకు నమస్కరించకుండా అసలు ఆధ్యాత్మిక ప్రవచనం చెయ్యకుండా ఉండడానికి కారణం అదే. కాబట్టి అటువంటి వారిచ్చినటువంటి వాంగ్మయాన్ని మనం చదువుకోవాలి. అవి ఎప్పుడో జరిగిపోయిన కథలయ్యుండి ఉంటే అవి ఇప్పుడు చదువుకోవడం వల్ల కొత్తగా ప్రయోజనం ఎంతవరకు ఉంటుంది అంటే, వాళ్ళ జీవితంలో ఎక్కడైనా ఏదైనా ఓ మంచి సంఘటన ఉంటే అలా ఇప్పుడు అన్వయం చెయ్యగలిగితే, అవకాశం ఉంటే చెయ్యగలం, లేకపోతే లేదు. ఉదాహరణకి ఒక మహారాజు అశ్వమేధయాగం చేశాడు అని ఉందనుకోండి. మీకు ఆ అశ్వమేధయాగ కల్పం ఎంత బాగా నచ్చినా మీరు ఇప్పుడు అశ్వమేధయాగం చేయలేరు. అశ్వమేధయాగం కుదరదు. కలియుగంలో అశ్వమేధయాగం లేదు. అనాథ ప్రేత సంస్కారమే అశ్వమేధయాగంతో సమానం, అంతే. అశ్వమేధయాగం ఫలితం పొందాలి అనుకున్నవాడు ఒక అనాథ ప్రేతానికి సంస్కారం చెయ్యాలి. చేస్తే వాడు కలియుగంలో అశ్వమేధయాగం చేశాడు అని ఫలితం వేస్తారు తప్ప కలియుగంలో దానికి కల్పము లేదు, అశ్వమేధయాగం చేసేటటువంటి అవకాశము లేదు. అందుకే అన్ని విషయాలను మీరు అనుష్ఠాన పర్యంతంలోకి చరిత్రలోంచి తెచ్చుకోలేరు. ఆనాడు ఉన్న వ్యవస్థ ఈనాడు లేకపోవచ్చు. కానీ పౌరాణిక వాంగ్మయంలో ఇవ్వబడినటువంటి విశేషములు ఏ ఉంటాయో, ధర్మానురక్తులైనటువంటి వాళ్ళు ఎవరుంటారో, వాళ్ళు భగవద్ అనుగ్రహాన్ని ఎలా మూటకట్టుకున్నారో, తద్వారా తమ జీవితాల్ని ఎలా పండించుకున్నారో, వాళ్ళు వివిధ సందర్భాలలో ప్రవర్తించినప్పుడు వాళ్ళు ఆవిష్కరించినటువంటి పరమాద్భుతమైన గుణములు ఏ ఉన్నాయో, వాళ్ళు కూడా జీవితంలో ఎలా ఒరిపిడికి లోనయ్యారో, ఒరిపిడికి లోనైనా వాళ్ళు ఊంచుకోవడానికి ధర్మము ఎలా కారణమైందో, మనం అందులోంచి చదువుకున్నప్పుడు, తెలుసుకున్నప్పుడు మన జీవితంలో వచ్చేటటువంటి ఉత్థాన పతనాలలో, మనం పొందేటటువంటి వైక్లభ్యాలలో కూడా ఎంత మాత్రమూ తొట్రుపాటుకి గురి కాకుండా బాగా విశ్వాసంతో ధర్మముని పట్టుకుని బ్రతకగలిగినటువంటి అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధి కలుగుతుంది. దాని కొరకు మనం ఆర్ష వాంగ్మయాన్ని చదవాలి. ఆర్షవాంగ్మయము అన్న మాటకు అర్థం ఋషిప్రోక్తమైన వాంగ్మయము అని. అటువంటి ఋషుల చేత ఇవ్వబడినటువంటి వాంగ్మయంలో పసిపిల్లవాడికి ఉగ్గుపాలతో కూడా ఈ దేశంలో తల్లి నేర్పేటటువంటి కథ, తల్లి చెప్పేటటువంటి కథ శ్రీరామాయణం. అటువంటి శ్రీరామాయణ కథ తెలియనివాడు, శ్రీరామాయణంలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి పరిచయం లేనివాడు లోకంలో ఎక్కడా ఉండడు. కానీ శ్రీరామాయణం మీద ప్రసంగం జరుగుతోంది అంటే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అలా చెవులు దొప్పలు చేసుకుని వింటూనే ఉంటారు. దానికి కారణమేమి అంటే జీవితంలో జరిగేటటువంటి ప్రతి సన్నివేశం శ్రీరామాయణంతో అన్వయమవుతుంది. అసలు రామాయణంతో అన్వయం కానిది, రామాయణం కన్నా దూరంగా ఉండిపోయిన జీవితం లోకంలో చూపించడం చాలా కష్టం. ఏ సమస్యకైనా, ఏ సంఘటనకైనా, ఏ క్లేశానికైనా, ఏ సంతోషానికైనా, ఏ ధర్మానికైనా, ఏ పరిస్థితికైనా, ఏ ఒరిపిడికైనా, ఏ పొంగుకైనా, ఏ కుంగుకైనా రామాయణమే అద్దం. అది అందులో రాముడి జీవితం ప్రతిబింబంగా కనపడుతుంటుంది. రాముడు ఎలా తట్టుకున్నాడు అన్నది జీర్ణమైనప్పుడు మనిషి తాను ప్రశాంతంగా బతుకుతాడు. తన చుట్టూ ఉన్నవారు ప్రశాంతంగా బ్రతకడానికి కావలసినటువంటి అవకాశం కల్పిస్తాడు. ఇంకా అంతకన్నా పెద్ద ఉపకారం సమాజానికి ఏమీ చెయ్యక్కర్లేదు. తాను ప్రశాంతంగా ఉండడం, తన చుట్టూ ఎవరున్నారో వాళ్ళని ప్రశాంతంగా ఉంచడం, తాను ఎంతమందితో సమన్వయం అవుతూ ఉంటాడో వాళ్ళందరూ తన వలన శాంతి పొందాలి తప్ప తన వలన ఎవరూ అశాంతి పొందకుండా ఉండాలి అంటే దానికి ప్రధానమైనటువంటి అవకాశాన్ని, అవగాహనని ఇవ్వగలిగినవేవి అంటే ఋషిప్రోక్తమైనటువంటి ఇటువంటి ఆర్ష గ్రంథములు. అందులో శ్రీరామాయణంలో హనుమ యొక్క వ్యక్తిత్వం, హనుమ యొక్క వైభవం, ఆయన యొక్క జీవితం అసాధారణమైన రీతిలో ఉంటాయి. ఆయన యొక్క ప్రజ్ఞా పాటవాలు కానీ, ఆయన జీవితం కానీ, ఆయన పాటించినటువంటి మౌలికమైన విలువలు కానీ, ఆయన జీవితంలో చూపించినటువంటి అద్భుతమైన విశేషాలు కానీ మనం అందుకోగలిగితే మన జీవితాలని మనం చక్కదిద్దుకోవచ్చు. హనుమ అనేటప్పటికీ ఆబాల గోపాలం కూడా పరవశిస్తారు. ఈ లోకంలో మొట్టమొదటి పూజ అనేటప్పటికీ విఘ్నేశ్వరుడు.
పూజ పూర్తయింది అనేటప్పటికే హనుమ ప్రారంభంలో పూజ చేయబడేటటువంటి వాడు, పూజాంతమునందు సేవింపబడేవాడు ఇద్దరూ సింధూరము చేత పూజింపబడడం ఒక విశేషం. ఇప్పటికీ శ్రీశైలంలో సుప్రభాతం చదివితే మొట్టమొదట విఘ్నేశ్వర ప్రార్థన చేస్తూ సింధూరం గురించి చెప్తారు. ప్రాతస్మరామి గణనాథమనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండ మాఖండలాది సురనాయక వృందవంద్యం అంటారు. చిట్ట చివరికి వచ్చేటప్పటికీ పవమానాసుతుడు పట్టు పాదారావిందములకు నీనామా రూపములకు జయా జయమంగళం నిత్య శుభమంగళం అంటారు. స్వామి హనుమ కూడా సింధూరము చేత సేవింపబడి పూజింపబడతాడు. సింధూరము చేత సేవింపబడేటటువంటి ఇద్దరూ కూడా ఒకరు పూజ ప్రారంభమునందు ఒకరు పూజ యొక్క చివరి భాగమునందు కనపడతారు. మీరు హనుమ జీవితంలో ఒక విశేషాన్ని గమనిస్తే మీకు ఒక అద్భుతం కనపడుతుంది. ఇంగ్లీష్లో సూపర్లేటివ్ డిగ్రీ అని ఒక మాట వాడుతూ ఉంటారు. మీకు తేలికగా అర్థం అవడానికి నేను ఆ మాట వాడాను. అంటే పతాక స్థాయిలో ఇంకా అంతకన్నా చెప్పడం సాధ్యం కాదు అన్నంత చిట్ట చివరి హద్దు ఏ సుగుణమునకైనా ఎవరు అంటే హనుమ ఒక్కరే. ఇక ఆయన కన్నా దాటి చెప్పడానికి ఉండరు. నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలంటే అపారమైన వేగము కలిగిన వాడు అన్నాను అనుకోండి, ఆయనే. మనోజవం మారుతతుల్య వేగం, అంత వేగం కలిగిన వాడు ఆయనే. అంత వేగము కలిగిన వాడయ్యుండి నిశ్చలంగా కూర్చోగలిగిన వాడు ఎవరు అన్నారనుకోండి, తాను పుట్టినది వానరుడిగా. వానరుడు అనేటప్పటికీ ఒక సహజమైన లక్షణం ఉంటుంది. ఇది పెద్ద పులి అన్నాను అనుకోండి, దాని దగ్గరికి మీ పట్టుకెళ్ళి మీరు టమాటాలు పెడితే అది తిందో, దాని దగ్గరికి తీసుకెళ్లి తోటకూర పెడితే అది తిందో, అన్నం పట్టుకెళ్ళి పెడితే అది తిందో. పెద్ద పులి అంటే అది మాంసం తింటుంది, అది ఏదో కోడి పురుగులు తింటుంది, అది కోతి చంచలత్వాన్ని కలిగి ఉంటుంది. లోకంలో కోతి అంటే ఎక్కడా స్థిరబుద్ధి పొంది ఉండదు, అది దాని ఉపాధి లక్షణం, ఎప్పుడూ కదిలిపోతూ ఉంటుంది. కాబట్టే శంకర భగవత్పాదులు శివానంద లహరి చేస్తూ సదా మోహాటవ్యాం చరతి యువతీనాంకుచగిడౌ నటత్యాశా శాఖాస్ఫటతి జడితి స్వైరమభిత కపాలిన్ బిక్షోమే హృదయ కపి మత్యంత చపలం అన్నారు. నా హృదయమనబడేటటువంటి ఈ కోతి ఉందే అది అత్యంత చపలం, అది ఎప్పుడూ కదిలిపోతూ ఉంటుందన్నారు. కోతి అంటేనే కదలడం స్వభావం. కోతి కదలకుండా అక్కడ పడుకుందనుకోండి, వెంటనే ఏమంటామంటే అయ్యో ఏమండి దానికి ఒంట్లో బాగులేదా పాపం అలా పడుకుందేమండి అంటారు తప్ప కోతి చాలా నిశ్చలంగా ధ్యానంలో ఉందండి అని ఎవరు అనరు. కోతి అంటేనే కదలాలి, అది దాని ఉపాధికి ఉండవలసిన లక్షణం. కానీ మహానుభావుడైనటువంటి హనుమ మాత్రం ఎంత వేగంగా వెళ్ళగలరో అంత నిశ్చలంగా కూర్చుని ధ్యానం చెయ్యగలరు.
లోకంలో అపారమైనటువంటి బుద్ధి కలిగిన వాడెవరు అని అడిగారు అనుకోండి, బుద్ధిమతాం వరిష్టం, బుద్ధిమంతులలో కల్లా అగ్రగణ్యుడెవరు? స్వామి హనుమ ఒక్కరే. అంతేకాదు, ఇంద్రియములను గెలిచిన వాడెవరు? ఇంత బలముండి ఇంత శక్తి ఉండి, పోనీ ఏ బలం లేదండి, ఆయనకి ఏ శక్తి లేదండి, శరీరము రోగగ్రస్తమైపోయిందండి, మనసులో కోరికలు ఉంటే మాత్రం అనుభవించగలడా, అందుకని అలా మంచం మీద పడున్నాడు పాపం అనడానికి ఆయనకున్నంత బలం, ఆయనకున్నంత తేజస్సు, ఆయనకున్నంత బుద్ధి లోకంలో ఎవ్వరికీ లేదు. అయినా ఆయనంత ఇంద్రియములను గెలిచిన వాడు లేడు. జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం, వాయువు యొక్క పుత్రుడు, వానరయూధ ముఖ్యం. పోనీ ఏదో సామాన్యమైన కోత, వానరుల యొక్క సమూహములన్నింటికీ కూడా పతాక స్థాయి నాయకత్వం వహించినటువంటి గొప్ప బుద్ధి దురంధరుడు.